అందరికీ నమస్కారం అండి. సో కృష్ణాష్టమి అనేది నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ ఫుల్ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. కానీ నా వీడియోలో ఎప్పుడు చూసినా కూడా ఫస్ట్ మీకు కనపడేది ఏంటంటే రంగోలీయే కనిపిస్తుంది. అది నేను చాలాసార్లు చాలా వీడియోలో అయితే చెప్పాను, రంగోలీ అనేది మనకి లక్ష్మీదేవికి చిహ్నము అనేసి. అందుకని నేను రంగోలీ అయితే చేస్తాను కంపల్సరీగా. అది నాకు అది వన్ ఆఫ్ the part అండి. ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా కానీ, పూజ చేయాలన్నా ఏదైనా కానీ. సో ఇవి నా రంగోలీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ కృష్ణుడికి కదా నైవేద్యం అయితే తయారు చేశాను. సో ఆ నైవేద్యం ఏంటంటే అటుకులు అంటే బాగా ఇష్టం కాబట్టి అటుకుల పాయసం అయితే చేశాను. ఆ మేకింగ్ ప్రాసెస్ కూడా ఇందులో కనపడుతుంది చూడండి. సో ఆల్రెడీ పాలు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత నెయ్యి వేసుకొని, నెయ్యి అయితే హోమ్ మేడ్ నెయ్యి అది. సో నెయ్యి వేసుకొని దాంట్లో అటుకులు వేపుకున్నాను. బాగా కొంచెం బాగా అంటే మనం పట్టుకుంటే కొంచెం గట్టిగా ఏ విధంగా ఉన్నప్పుడు వాటి అంతవరకు వేపుకోవాలి. ఆ తర్వాత మనం వేసుకోవాలి పాలల్లో చక్కెర. ఇంకా నేనేం వేయలేదండి, యాలకుల పొడి ఒక్కటే వేసాను. నెక్స్ట్ నాకు తెలియకుండానే ఈ ఇయర్ మాత్రం వెన్న ముద్ద ఇంట్లోనే తయారైంది. సో ఇదిగో వెన్న ముద్ద నేనే తయారు చేస్తున్నాను. సో ఇంకా వెన్న ముద్ద అయితే కృష్ణుడికి బాగా ఇష్టం కదా, అందుకని దాని నిండా తయారై నాకు ఎక్కువ అయ్యింది. ఇది గడప. సో గడప ముగ్గు ఎలా ఉందో ఒకసారి చూడండి. విడివిడిగా నేను పెట్టాలనుకుంటున్నాను, కానీ ఎడిట్ చేయడానికి టైం పడుతుంది, దానివల్ల కొంచెం డిలే అవుతుంది. అండ్ నెక్స్ట్ పార్ట్ పాదాలు వేసుకోవడం. ఇవన్నీ జరుగుతాయండి కృష్ణాష్టమి అంటే, ఇవన్నీ చేయాలి కూడా. అదే కృష్ణాష్టమి సెలబ్రేషన్, మనం ఆయనకి ఆహ్వానం పలుకుతున్నట్లుగా. సో ఇంకా పాదాలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం నాకు స్టార్టింగ్ నుంచి ఎంట్రన్స్ నుంచి నేను పాదాలు వేసుకున్నానండి. ఈ వీడియోలో మీకు మొత్తం కనపడతాయి చూడండి. ఎంట్రన్స్ నుంచి ఎక్కడి నుంచి అయితే మేము ఎక్కుతామో అక్కడి నుంచి నేను పాదాలు అయితే లోపలి వరకు, అంటే మందిరం వరకు నేను వేసుకున్నాను, పూజ మందిరం వరకు. సో మీరు కావాలనుకుంటే ఎప్పుడైనా కానీ పాదాలు వేసుకున్న తర్వాత ఇంకా మంచిగా డెకరేట్ కూడా చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే ఆ డెకరేట్ చేయడం వల్ల అది మొత్తము బాగా గాలి వర్షం వచ్చే విధంగా ఉన్నింది. అందుకనే నేను ఇంకా ఏమీ ఎక్కువ హంగామా చేయదలుచుకోలేదు. జస్ట్ ఇలా వేసేసి దాని మీద ఒక్క పువ్వు అయితే పెట్టాను, గులాబీ రేకు. ఇంకా వేరే ఇంకా ఎక్కువ పెట్టినా కూడా మనకి వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్ తోటి ఉండిపోయాను. వేస్ట్ అంటే ఏం లేదండి, వర్షము గాలి వర్షం బాగా ఫుల్ పడే సిచ్యువేషన్లో ఉంది. అసలు పూజ కూడా చేస్తానా లేదా అనుకున్నాను, బట్ చేశాను. నెక్స్ట్ అదే రోజు వచ్చేసరికి నాకు బ్రహ్మకమలం పువ్వు అయితే ఇచ్చారు నాకు.
సో ఇది షిరిడి నుంచి వచ్చిన తర్వాత నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. షిరిడి నుంచి వచ్చిన తర్వాత ఏదైనా కానీ మనకై మనం తెచ్చుకునే దానికంటే మన ఇంటికి వచ్చినప్పుడు అది ఒక శక్తితో వస్తుందండి. ఇది మాత్రం నమ్మండి. సో బ్రహ్మకమలం అనేది మంత్రపుష్పం అనమాట. సో అలా చిన్న చిన్నవే మనకి ఒక నమ్మకము. మీరు పువ్వు వల్ల ఇంత నమ్ముతారా అని మాత్రం అనుకోవద్దు. అవును, ప్రతి చిన్నదాన్ని మనం భక్తితో ధ్యానంతో ఎప్పుడైతే మనం ఆలోచిస్తామో అప్పుడు అన్నీ కూడా మనకి మంచిగానే కనిపిస్తే మంచిగానే చూడగలుగుతాం కూడా. సో అందుకని నేను ఏదైనా కానీ అలాగే చూస్తానండి. అది వచ్చింది అంటే మనకై మన దగ్గరకు వచ్చింది, అర్థమైందా? అంటే మనకి ఆశీస్సులు ఇవ్వడానికే వచ్చింది. సో షిరిడి తర్వాత వచ్చింది అంటే ఆ దేవుడు ఏదో కొంచెం కొంచెం కాకపోతే కొంచెం రూపంలోనైనా మనకి మన మీద కన్ను చూపిస్తున్నారు అని అన్న ఫీలింగ్ అయితే నేనైతే ఉంటాను. ఇంకా నైవేద్యము చెప్పాను కదా, ఆల్రెడీ చేశాను. అటుకుల పాయసము, నెక్స్ట్ గారెలు, తర్వాత వచ్చేసరికి వెన్న, ఈ మూడు. ఇక మళ్ళీ చిన్న ప్లేట్లో వచ్చేసరికి తులసమ్మని రెడీ చేసేసుకున్నాను. తులసమ్మకు కూడా పెట్టాలి కాబట్టి సేమ్ నైవేద్యాలే. ఇక ఫస్ట్ దీపం ఎప్పుడైనా కానీ వెలిగించే ముందు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి, అది కంపల్సరీగా చేయండి ఎవరైనా కానీ నా వీడియో చూస్తున్న వాళ్ళు. అది ఇవన్నీ నేను నేర్చుకున్నవే అండి, తెలుసుకున్నాను డైరెక్ట్గా నేను తెలుసుకున్నవే ఇవి. ఇవి నా ఎక్కడి నుంచో నేను ఎవరి దగ్గర నుంచో కాదు, డైరెక్ట్గా వాటికి విత్ రీజన్స్ తోటి తెలుసుకొని నేను చేస్తున్నవి. వితౌట్ రీజన్ ఏమీ చేయను, ఎందుకంటే నేను ఒక లెక్చరర్ని కదా. సో లెక్చరర్ని అన్నప్పుడు మనము బ్లైండ్గా చేయకూడదు. ప్రతిదానికి మేము ఒక క్వశ్చన్ చెప్పాను అనుకుంటే ఆ క్వశ్చన్కి కూడా మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎందుకు అనే రీజన్ కూడా చెప్పాలి. సో అదే ఉద్దేశంతో నేను ఏదైనా చేసినా కూడా దానికి రీజన్ ఉంటేనే చూసి చేస్తాను, ఏది బ్లైండ్గా అయితే చేయను. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణు సహస్రనామము. సో విష్ణు సహస్రనామం 108 ఉంటాయి కాబట్టి ఆ 108 చదువుకున్నాను. మొత్తం 108 చదివేసుకున్న తర్వాత మీరు హారతి అయితే ఇచ్చేసుకోవాలి. సో అది కూడా మీకు హారతి నేను ఇచ్చాను అనేది కనపడుతుంది చూడండి. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు వెండివి నేను 2 తీసుకున్నానండి, అది కొమ్మలు, అవి మీకు చూశాను. ఇది లాస్ట్.